శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్య లహరి స్తోత్రంలోని నలభై ఐదవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతే నమః.
శ్రీమాత్రే నమః. హరాళై స్వాభావ్య దళికల దళికలభ సశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం తరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి కిరీటం, కేశ సంపద, తల పాపిట వైభవాలను వర్ణించిన పిమ్మట ఈ శ్లోకంలో ఆచార్యులు వారు శ్రీదేవి ముఖ లావణ్యాన్ని వర్ణించుతున్నారు. ఓ జగన్మాత, స్వతసిద్ధంగా వక్రములై కొదమ తుమ్మెదల కాంతి కంటే ఎక్కువ కాంతి గల ముంగురులచే ఆవరించబడిన నీ వదనము తామర పువ్వు సౌందర్యాన్ని తనతో సాటిరాదని పరిహసించుచున్నది. చిరునగవు కురిపిస్తూ తామర కేసరముల వలె ఉన్న సుందరమైన పలువరుసతో నీ మోము కలదు కదమ్మా. మన్మధుని దగ్ధం చేసిన శివుడు కూడా నీ మోముచే ఆకర్షితుడై ఆ శివుల వారి కన్నులు తుమ్మెదలు వలె మత్తుకొని ఆనందించుచున్నవి కదమ్మా, ఆనందించుచున్నవి కదమ్మా. అనగా శివులు వారు యొక్క నయనములు సైతము నీ ముఖ సౌందర్యాన్ని చూసి పరవశిస్తున్నాయి కదమ్మా. అంతరార్థమేమనగా మన్మధుని దగ్ధం చేసిన శివుని వలె తమ జ్ఞానం ద్వారా కామ్యమైన సమస్త వాసనలను అనగా కోర్కెలను దగ్ధం చేసుకుని పిమ్మట తమ కుండలిని వికాసం చేసుకున్న సాధకులు మాత్రమే పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీదేవి మోముని సాక్షాత్కరింపజేసుకోగలుగుతారు. లలితా సహస్రనామావళిలోని హయగ్రీవుల వారు దరస్మేరు ముఖాంబుజ మరియు మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అని స్తుతించారు.
దరస్మేర్ ముఖాంబుజ అనగా కొంచెం చిరునగవుతో కూడిన ముఖము కలది. కల్పాంతకాలే సమయే అంబాయాస్తు సర్వదా స్మేరమేవ ముఖం ఇది యావత్. కల్పాంతం నందు కూడా శ్రీమాత మోమునందు చిరునగవే ఉండును. మిగతా ప్రాణులు మాత్రము కల్పాంతమందు భయము కలిగి ఉంటాయి. భక్తానాం ఆదర విషయే స్మేరం ప్రసన్నమితివా. భక్తులను ఆదరించుటలో చిరునగవుతో కూడిన ప్రసన్నమైన ముఖపద్మము కలది జగన్మాత. మందస్మిత మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనగా శ్రీదేవి చిరునవ్వు కాంతి ప్రవాహము ఎల్లలేనిది అగుటిచే కామేశ్వరుని మనస్సు కూడా అందు మునుగుచున్నది. అగ్ని సోమతత్మ సోమాత్మకమైన అగ్ని సోమాత్మకమైన రూపమే కామకళ. అట్టి కామకళకు ఈశ్వరుడు కామేశ్వరుడు అని భావం. నీళ్ల యందు మునిగినవాడు తల అవయవములు స్వేచ్ఛగా కదుల్చుకొనలేక ఉక్కిరి బిక్కిరి అయి దుఃఖించును. నీళ్లలో మునగక తేలి స్వాధీనంలో ఉండి క్రీడించువాడు ఆనందము పొందుచు దానిని విడిచి రాలేడు. అట్టి కామేశ్వరుని మనస్సు కూడా అట్లే అట్లే కామేశ్వరుని మనస్సు కూడా దేవి మందస్మిత కాంతి ప్రవాహమున మునుగుచు లేచుచు స్వాధీనములోనే ఉండి ఆనందము పొందుచు దానిని విడిచి బయటకు రాకుండా అనగా ఒడ్డుకు చేరలేదు. అనగా కామేశ్వరుడు కామేశ్వరి ఏకత్వము పొందారని అర్థం.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాశ్చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాతా సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.